హాయ్ అండి, welcome to Shubhamastu. చామంతుల్ని కొన్ని చూపిస్తాను. ఇగో మా చిన్న పాప గారి ఇంటికి వచ్చాను. వాళ్ళ ఇంట్లో నిండా చామంతులు. ఈ డార్క్ కలరు భలే ఉన్నాయి. ఇగో పూసేసి ఎండిపోతున్నాయి. రోజు కోసేసి దేవుడికి పెడుతున్నాము. అయినా ఇంకా చాలా ఉన్నాయి. చెట్టు నిండా ఎన్ని పూలు పూసినాయి. ఇవన్నీ కూడా డ్రై అయిపోయినాయి, ఆరిపోయినాయి. మంచి కలరు భలే పూసినాయి చెట్టు నిండా పూలు. మంచి వైట్ కలర్ ఇవి కూడా కోసేస్తారు, అయిపోయినాయి. రోజు పూజకి వాడేస్తున్నాం. అలాగే గుమ్మానికి, దేవుడి గదికి. చాలా రకాల చామంతులు ఉండేవి. ఇగో కొంచెం ఎండిపోయినాయి. Yellow colour. ఇది కూడా చామంతి చెట్టే. నాకంటే హైట్ అయిపోయింది. పువ్వులు పూసి ఎండిపోయింది. పువ్వులన్నీ ఎండిపోయాయి. ఎంత పెద్ద పెద్దగా అయిపోయినాయో చెట్లు, మనుషుల కంటే ఎత్తుగా ఉన్నాయి. ఎల్లో కలరు చామంతులు కూడా చాలా పెద్దవి, పెద్ద పెద్ద పువ్వులు. ఇంతకుముందు చూసిన మొక్కలు కిందవన్నమాట. ఇది టెర్రస్ పైన. గుమ్మానికి మాల, పూజ గదికి మాలకి సరిపోయాయి. ఇప్పుడు కోసేయాలి పూలన్నీ. బంతి పూలు మంచి ఎల్లో. ఈ ఒక రకం చామంతులు చూసారా, చుట్టూ వేరే రంగులు వచ్చేస్తున్నాయి, మధ్యలో ఎల్లో ఉంది, అలా కలర్ చేంజ్ అవుతుంది. శంకు పూలు ఇవన్నీ టెర్రస్ మీద కుండీలో పూసినవి. ఇవన్నీ కోసి కృష్ణయ్యకి మాల కట్టేస్తాను ఇప్పుడు, అందుకే మీకు చూపించేస్తున్నాను. రకరకాల చామంతులు అన్నీ పోయినాయి పాపం, ఖాళీ లేక బంతి పూలన్నీ ఎండిపోయినాయి. పువ్వుల చెట్లు అయితే చూశారు కదా, మరొక వీడియోలో కూరగాయల చెట్లన్నీ చూద్దాం.